డిప్యూటీ మేయర్గా మున్సిపాలిటీని అధికారాలంతా మేయర్ అధికారాలు మొత్తం తీసుకొని గంజాయి, డ్రగ్స్ తిరుపతిలో బస్టాండ్లో, జీవకోనలో, ఎంఆర్పల్లిలో, కాలేజీల దగ్గర, కొండపైన ఎన్ని అసాంఘిక కార్యకలాపాలు ఉన్నాయో అన్ని అసాంఘిక కార్యకలాపాలు సాగించిన కుటుంబం భూమన కుటుంబం. ఆయన ఈరోజు చెప్తున్నాడు. ఆయన చెప్పే మాటలంతా ఎవరు విని విని ఎవరు నమ్మే పరిస్థితులలో లేరు. మొన్న ఎలక్షన్లో చూసాం, చిత్తూరు నుంచి రెండు వేల ఐదు వందల మంది రౌడీలు గూండాలు తీసుకొచ్చుకొని ఎలక్షన్ చేసుకుంటూ ఉంటారని రెండు మూడు సార్లు మీడియాకు ప్రెస్ స్టేట్మెంట్లు ఇచ్చారు. చిత్తూరు నుంచి గూండాలు, చిత్తూరులో గూండాలు ఎవరున్నారనేది కూడా తెలుసు. ఆ సంస్కృతి మీకుంది. కడప సంస్కృతి, రాయలసీమ సంస్కృతి, తమిళనాడు సంస్కృతి ఎప్పటి నుంచో తిరుపతిలో ప్రోత్సహించి అసాంఘిక కార్యకలాపాలకు పెద్దపీట వేసి తిరుపతి తిరుమలలో కొన్ని వేల కోట్లు దోచుకొని తిరుపతిలో టీడీఆర్ బాండ్లు, మాస్టర్ ప్లాన్ రోడ్లలో వేల కోట్లు దండుకొని ఏం చే కార్యకలాపాలు చేసింది తిరుపతి ప్రజలకు తెలుసు, అధికారులకు తెలుసు. ఎన్డీఏ కూటమిలో కనీసం తిరుమల నివాసితులకు దర్శనాలు ఉంటే గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఉంటే సామాన్య భక్తులకు దర్శనం కల్పించింది. నెలకు ఒక మంగళ రోజు ఒక మంగళవారం ఆరేడు వేల మందికి. వాటిని కూడా తీసేసి వాటిని కూడా టికెట్లు పెట్టి జనవరి కార్యక్రమం పెట్టి వాటిని కూడా తీసుకున్నాం. వెయ్యి రూపాయల టికెట్లు పెట్టి దాంట్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ దోచుకోవడం జరిగింది. ఎన్నో అసాధ్య కార్యక్రమాలు చేసింది నువ్వు. ఈరోజు దౌర్జన్యాలు చేసి, సెటిల్మెంట్లు చేసి, పోలీస్ అధికారులని గుప్పిట్లో పెట్టుకొని ఒక రిజిస్ట్రేషన్ భూమి ఉంటే ఫేక్ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ తయారు చేసి తుడా అప్రూవ్ లేఅవుట్లలో కూడా బెదిరించి రిజిస్ట్రేషన్ చేయించిన ఘనత నీకుంది. ఎన్క్రోచ్మెంట్లు తీసి పబ్లిక్ అంతరాయం లేకుండా చేస్తామే తప్ప బిల్డింగులు కొట్టించేయాల్సిన అవసరం ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి లేదు. నీ ఇష్టానుసారం నీ అనుచరుడు ఐదు అంతస్తులు ఏడు అంతస్తులు బిల్డింగులు అప్రూవల్ కట్టి రోడ్లో కట్టేస్తే పబ్లిక్ రిప్రజెంటేషన్ వస్తే పబ్లిక్ ప్రభుత్వం తగిన చర్యలు దాని ఇష్టంగా దాన్ని ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది తప్ప కక్ష సాధింపు ధోరణి ఎన్డీఏ కూటమిలో గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి లేదు. కక్ష సాధింపులు లేదు.
అటువంటిది పాల్పడే అవసరాలు వాళ్ళకు లేవు. ప్రజలకు మేలు చేయాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, ప్రజలందరూ సంతోషంగా ఉండాలి, మంచి ప్రభుత్వంగా ఏర్పాటు చేయాలి, రాష్ట్రానికి రాజధాని ఏర్పాటు చేయాలి, ప్రజలకు సాగునీరు తాగునీరు పోలవరం చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ముఖ్యమంత్రి వాళ్ళు చేస్తున్నారు. కరుణాకర్ రెడ్డి చెప్పేది తిరుపతిలో రోజు ఇస్తూ ఉంటాడు. ఆయనకి ఏదో ఒకటి అలా అవసరం ఉంది, జిల్లా అధ్యక్షుడు అయ్యాడు, తప్పదు. ఆయన రోజు ఒకటి ఏదో ఒకటి ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలి. ఆయన పోలీస్ అధికారుల్ని, ఎస్పీ గారిని వాళ్ళని పెట్టుకొని ఎన్ని తిరుపతిలో ఐదు సంవత్సరాలు ఎందరినీ బ్లాక్మెయిల్ చేశారు. ఆఖరికి గౌరవనీయులు సుగుణమ్మ గారు గెలిస్తే ఎన్నికల్లో ఆమెను ఓడించి కూడా అడ్డాదడ్డంగా తీసుకున్న ఘనత కరుణాకర్ రెడ్డికి ఉంది. ఇది కరుణాకర్ రెడ్డి తెలుసుకోవాలి, ప్రజలకు తెలుసు. ఇంకోసారి నువ్వు కూడా తెలుసుకో. నువ్వు చేసిన ఐదేళ్లలో తిరుపతిలో ఎన్ని సంవత్సరాలు కడిగినా నీ పాపం పోదు, ఏడుకొండల వెంకటేశ్వర స్వామి క్షమించడు అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
షట్టర్ షట్టర్ బ్యానర్లు పరిగెత్తుకుంటే పనిచేయదు.
కొట్టించేది, రౌడీ చేసేది, లోపలేపించేది, ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి రిజిస్ట్రేషన్ చేసుకునేది, వేరే బయట వాళ్ళు తెచ్చి లోపలేసి అగ్రిమెంట్లు చేయించి రిజిస్టర్ చేయించేది, ఇవన్నీ మీకే సాధ్యం, మీ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వానికే సాధ్యం.
షట్టర్ షట్టర్ పోతే ఆటోలు
కానీ ఎన్డీఏ కూటమికి అటువంటిది లేదు. అభివృద్ధి ధ్యేయంగా సంక్షేమమే బాటగా ఒక తీసుకొని ముందుకెళ్తున్నారు తప్ప వేరే ఆలోచన ప్రభుత్వానికి లేదు.
పరిగెత్తి షట్టర్ షట్టర్ పోయిందంటే మళ్ళీ రాదు.